Mahashivaratri సందర్భంగా ఇవాళ కోటప్పకొండకు భారీగా భక్తులు తరలివచ్చారు. తెల్లవారుజాము నుండి త్రికోటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. కోటప్పకొండకు వచ్చిన భక్తులతో మా పల్నాడు జిల్లా ప్రతినిధి Swamy face to face.
Mahashivratri పర్వదిన పర్వదినం సందర్భంగా ఈ రోజు కోటప్పకొండ భక్తులు గల ఆ వేలాదిగా తరలి వచ్చారు. అయితే మనతో పాటు కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు? ఎప్పుడు, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నరసరావుపేట నుంచి వచ్చాం.
ఎక్కడ దర్శనం ఉంటుంది?
బాగుంది.
ఎంతసేపు పడుతుంది దర్శనం?
మాకు ఒక గంట పట్టింది.
మరి కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం.
గారు.
మేము నరసరావుపేట వచ్చామండి. డాక్టర్ గారు బాబాయిని, శివప్రసాద్ గారు బాబాయిని. దర్శనం బాగా ఫ్రీగా ఉంది, బాగా బ్రహ్మాండంగా. జనం విపరీతంగా వచ్చారు అనుకోకుండా, వేలాది మంది. అది బాగా.
మరి కొంతమంది భక్తులు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఓం నమః శివాయ. మేము గుంటూరు నుంచి వస్తున్నామండి. గత ఇరవై సంవత్సరాల నుంచి స్వామివారి దర్శనం చేసుకొని శివరాత్రి రోజున సపరివార సమేతంగా వస్తున్నాము. ఈ సంవత్సరం ఫ్రెండ్స్తో వచ్చాము. ఏర్పాట్లు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయండి. కింద కార్ పార్కింగ్ దగ్గర నుంచి బస్ సర్వీస్ కావచ్చు, దర్శనం కావచ్చు, వృద్ధులకి సపరేట్గా ఒక లిఫ్ట్ అవకాశం ఇవ్వటం వల్ల కావచ్చు, అన్ని విధాలుగా షర్టు నలకుండా దర్శనం చేసుకున్నామండి. ఆ విషయంలో గవర్నమెంట్కి రెండు చేతులు ఎత్తి మనం కృతజ్ఞత తెలుసుకోవచ్చండి. చాలా అద్భుతంగా ఉందండి ఈ సంవత్సరం ఏర్పాట్లు మాత్రం. వాటర్ బాటిల్స్ కూడా సప్లై చేస్తున్నారు, ఫుడ్ కూడా ఉందట. మనకి ఇంకా వెళ్ళలేదు, ఇప్పుడు దర్శనం చేసుకొస్తున్నాము. దర్శనం అయితే నేను మామూలుగా వచ్చినప్పుడు కూడా ఇంత ఫ్రీగా దర్శనం చేసుకోనండి, అంత ఎక్స్ట్రాడినరీగా దర్శనం జరిగింది. ఆ విషయంలో మేము అందరం అదృష్టవంతులు అండి. Thank you.
మరి కొంతమంది భక్తులు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మాది ఎల్లమందండి. బాగా దర్శనం బాగానే అయిందండి మాకు. అంతా ఇక్కడ మేనేజ్మెంట్ కూడా బాగుంది, అంతా బాగా చేస్తున్నారు. దర్శనం బాగా అయింది, ప్రశాంతంగా ఉంది.
అల్లూరు వారిపాలెం అండి మాది. బాగా ఏర్పాట్లు అవి బాగా చేశారు ఈ సంవత్సరం. బాగుంది, దర్శనం బాగా జరిగింది మాకు, బాగా ఆనందంగా ఉంది. దేవుడిని బాగా చేసి
క్యూ లైన్లో కానీ
బాగా ఏర్పాట్లు బాగా చేశారండి, బాగున్నాయి క్యూ లైన్లో.
ఇది మొత్తం మీద చూసుకున్నట్టయితే ఏర్పాట్లకైతే ఎలాంటి డోకా లేదు. ఎమ్మెల్యే గారు దగ్గర నుండి ఏర్పాట్లు చూసుకుంటున్నారని చెప్పి భక్తులు అయితే చెబుతున్నారు. దాంతోపాటుగా క్యూ లైన్లో వెళ్ళే భక్తులు కూడా అరగంటలోనే దర్శనం అవుతుందని, ఉచిత దర్శనాలకు వెళ్ళే వాళ్ళు కూడా ఎలాంటి ఆటంకం కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ లేవని భక్తులు అయితే చెబుతున్నారు. ఇది మొత్తం మీద చూసుకున్నట్టయితే కోటప్పకొండ తిరునాళ్ళకు సంబంధించి ఇప్పటికే ఎలాంటి సమస్య అయితే లేదని చెప్పి ప్రతి భక్తులు అయితే చెబుతున్నారు. కేవలం నెలవంతో స్వామి, మెగా నైన్, పల్నాడు జిల్లా.